ఆలే మేడ మచ్చటదెజమ సర్ సర్ కలగబెడికొన్ సర్ ఏ తమ్ముడికి లాత ల్యాకంపర్ ఈ స్కూలు మేము ఉండే కొత్త కొత్త వాళ్ళ గాని ఈ స్కూల్లో చదవలే ఇంత కాస బివాలి

ஒக்கே இன்ஸ்ட்ரக்ஷன் ఇచ్చானே சார். జై మాతా కాలివరెల్లో ప్రజల ఆశై నేను आमदारతృష్ణ కు నేల వరకు பிரதమ కోర్ట్ మల కార్ం చెల్లను నేను కలవబోసిట అవర్ నారాయణ సార్ అధ్యక్షాడిని అందరం అందరి రిక్వెస్ట్ చేసుకొని మంచి అడ్రస్ పెట్టును ఇరు కాన్ఫరెన్స్ హాల్స్ డిఫెన్షన్ దాదాపు థౌజండ్ థౌజండ్ నుంచి థౌజండ్ ఫిఫ్టీ వరకు అడ్మిషన్ అంటే మనకున్న రూములు అవి దానికి ఇస్తున్నారు వాళ్ళు థ్యాంక్ యూ నమస్కారాలు అండి ఈరోజు నిజంగా నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు నా పుట్టినరోజు కానీ ఈరోజు యాక్చువల్గా ఏదైతే విఆర్ హై స్కూల్ నేను ఆరో తరగతి నుంచి పదవ తరగతి దాకా ఏ స్కూల్లో అయితే చదివి ఈరోజు ఇంత ఉన్నత స్థితికి వచ్చాను అదే స్కూల్ గత ప్రభుత్వం మూర్సేయించడం జరిగింది దానికి ఎలక్షన్స్ ముందు ఆ స్కూల్ని ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది మాట ప్రకారమే ఈ స్కూల్ని యాక్చువల్గా ఓపెన్ చేసాం ఏంటి అసౌండు ఇక్కడ ఏదైతే ఆ స్కూల్ని యాక్చువల్గా ఈరోజు యాక్చువల్గా అడ్మిషన్లు స్టార్ట్ చేశారు యాక్చువల్గా పన్నెండో తేదీ స్కూల్ స్టార్ట్ కావాలా అయితే ఈ స్కూల్ ఏదైతే ఎన్సీసీ వాళ్ళు కావచ్చు మా పిల్లలు మా కుమార్తెలు తల్లుళ్ళు వాళ్ళు ఎవరైతే దీంట్లో ఎన్సీసీ వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఈ స్కూల్ని పూర్తిగా ఒక ఇంటర్నేషనల్ స్టాండ స్టాండర్డ్ చేస్తున్నారు దానికి దాదాపు ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది ఇంకా మరొక ట్వంటీ పర్సెంట్ వర్క్ ఉంది దానికి మరొక వారం పడుతుందన్న అందుకని ఇది రీఓపెనింగ్ ఇరవై మూడు పెట్టుకున్నాం అయితే పన్నెండు స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి పిల్లల్లో తల్లిదండ్రుల్లో ఒక అయోమయం లేకుండా ఉండడం కోసంగా ఇవాళ అడ్మిషన్ అడ్మిషన్ ప్రాసెస్ చేసామన్నా ఎవరైతే పేదలు నిరుపేదల సొసైటీలో ఉండారో ముఖ్యంగా పాచి పని చేసుకునే తల్లిదండ్రులు ఉండరు వాళ్ళ రోజుకి వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు వస్తుంది మూడేళ్లలో చేస్తే మూడు వేలు వస్తుంది ఒక ఇంట్లో చేస్తే వెయ్యి రూపాయలు వస్తుంది కొంత నాలుగేళ్లలో చేస్తున్నారు ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు నేను డోర్ టు డోర్ తిరిగితే ఆ సర్రేపల్ల కాలవ కట్ట పెన్నా కట్ట అదేవిధంగా యాభై యాభై మూడవ డివిజను ఇలాంటి వాటిలో వాళ్ళు అడిగే మీరు ఏం చేస్తున్నారంటే ఆ తల్లి చెప్పింది అదే కొందరికి తండ్రులు లేరు కొందరికి తల్లులు లేరు అలా అనేకమైన నిరుపేదల సొసైటీలో నేను ఎలక్షన్ చూశాను అందుకనే అనౌన్స్ చేశాను ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను నేను చదివిన స్కూల్ని రెనోవేట్ చేస్తానని గౌరవ నేను విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు కూడా చెప్పాను ఒక మంచి స్కూల్గా చేయండి అని చెప్పారు భారతదేశంలో నెంబర్ వన్ స్కూల్గా దీన్ని తీర్చిదిద్దాలనే ఆశయం దీనికి కావాల్సిన అకాడమిక్ సపోర్ట్ కూడా అంటే గవర్నమెంట్ ఉంటుంది గవర్నమెంట్ తోటే అకాడమిక్ సపోర్ట్ కూడా నారాయణ గ్రూప్ ఇస్తుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే క్యాంపస్లో పైన ఇంటర్మీడియట్ స్టార్ట్ చేయించాను ఆ ఇంటర్మీడియట్ టీచ్ చేయడానికి స్టాఫ్ కూడా నారాయణ గ్రూప్ నుంచి ఇచ్చారు నెలకు ఆరు లక్షల రూపాయలు పే చేశారు కానీ గత ప్రభుత్వం ఆ హాస్టల్ మూసేసింది ఒక మూడు వందల మందికి నూట యాభై మంది నెల్లూరు జిల్లా వాళ్ళకి నూట యాభై మంది బయట జిల్లాలో కూడా ఇచ్చారు అడ్మిషన్ కానీ గత ప్రభుత్వం అది మూసేసి ఒక డేస్ కాలనీ అవకే వస్తూ పెట్టింది స్కూల్ అయితే పూర్తిగా మూసేసింది అయితే నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఎందుకు ఇస్తుందంటే ఈ స్కూలు రెనోవేషన్ అయిన తర్వాత అనేక మంది నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థాయికి పోయిన వాళ్ళు కొందరు తీసుకొచ్చి ఇక్కడ చూపించారు డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ మేనేజ్మెంట్ని సుధాకర్ తీసుకు చూపిస్తే స్కూల్ చూడంగానే నేను కూడా నెల్లూరులో ఒక స్కూల్ చేస్తానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ని మ్యాప్ చేసుకున్నారు దాన్ని చేయబోతున్నారు నిన్నే నాకు ఎక్స్లోకి చెప్పి పంపించారు నాయుడు దర్శనవారిడు మేము కూడా ఒక స్కూల్ చేస్తాము అని నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఇప్పటికే నలుగురు వచ్చారు నాలుగు స్కూల్స్ చేస్తామని రియల్లీ ఐమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే ఏదైనా ఒక మోడల్గా చూపిస్తే ఎంతోమంది ఉన్నారు దాతలు నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయినట్టు చాలామంది ఉన్నారు వాళ్ళందరి యొక్క సహాయంతో నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని ఇదే విధంగా తీసిస్తానని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేస్తు చేసిన అధికారులకి ఎందుకంటే జాయింట్ కలెక్టర్ గారు దీని యొక్క ఇన్ఛార్జి వారికి మున్సిపల్ కమిషన్ గారికి ఎందుకంటే ఇప్పుడు ఈ స్కూల్ వీఆర్ హై స్కూల్ని వీఆర్ మున్సిపల్ హై స్కూల్గా మార్చాం అంటే మున్సిపాలిటీ వాళ్ళు కొంత బాధ్యత తీసుకుంటారు ప్రభుత్వం స్టాఫ్ని అంతా ఇస్తుంది పిల్లలకు కావాల్సిన ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ మధ్యాహ్నం లంచ్ ఈవినింగ్ స్నాక్స్ మున్సిపాలిటీ వాళ్ళు బేర్ చేస్తారు పిల్లలకు బస్సులు ట్రాన్స్పోర్ట్ పెద్ద పిల్లలు ఆరు నుంచి పెద్దగా చదివే వాళ్ళు అయితే వాళ్ళందరికీ సైకిల్స్ ఇస్తాం మరీ దూరంగా ఉంటే కూడా వాళ్ళు బస్సులో తీసుకొస్తారు చిన్నపిల్లలందరినీ బస్సులో తీసుకొస్తారు నర్సరీ నుంచి ట్వెల్త్ తాకెట్ ఉంటుంది నరసరి నుంచి ట్వెల్త్ వరకు ఇంటర్మీడియట్ అయ్యేదాకా ఇక్కడే పిల్లలు ఉంటుంది చక్కగా దీన్ని నేను రెండు వేలు చేస్తానన్నాను ఈ ఇయర్ వెయ్యి మందికి అడ్మిషన్లు ఇస్తున్నాం నెక్స్ట్ ఇయర్ మరొక వెయ్యి మందికి అడ్మిషన్లు ఇస్తాం ఇదే విధంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ని చేస్తాం అయితే ఈరోజు అనుకోకుండా దాదాపు ఒక మూడు వందల మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చేసారు సార్ మా వాడికి అడ్మిషన్ కాలేదు మా ఇంటి పక్కనకి వచ్చింది నేను చాలా పేదవాడిని నాకు అడ్మిషన్ ఇవ్వని దానికి కూడా డెసిషన్ తీసుకున్నాం ఎవరెవరైతే ఈరోజు ఇక్కడికి పిల్లలను తీసుకొని తల్లిదండ్రులు వచ్చారు అంటే తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలనే ఒక ఆశ ఎందుకంటే ఏ తల్లిదండ్రులకైనా ఉండేది ఏంటంటే వాళ్ళ పిల్లవాడిని ఒక కలెక్టరు ఒక పోలీస్ అధికారు ఐఎస్పి లాంటి అధికారును లేదంటే ఒక డాక్టర్ను ఒక ఇంజనీర్ను ఒక సైంటిస్ట్ను లేదా ఒక మంచి ఇప్పుడైతే మిలిటరీ పిల్లలు మిలిటరీ చెప్తున్నారు నేను మిలిటరీ ఆఫీసర్ని అవుతానని వాళ్ళ ఇన్స్పిరేషన్ అలా కావాలని ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది ఆగరాకి వెక్ చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ఉంటే కోరి తప్పలేదు ఎందుకంటే మా తల్లిదండ్రులు కూడా అలాగే కోరుకున్నారు చిన్నప్పుడు మా తల్లిదండ్రులు కూడా నా కుమారుడు ఐఏటి మా కుమారుడు ఐఏఎస్ కావాలని కోరుకున్నారు కలెక్టర్ ఆ రోజుల్లో కలెక్టర్ కాబట్టి ఈరోజు ఒక మూడు వందల చిల్లర మంది పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చేశారు వాళ్ళందరికీ అడ్మిషన్ ఇవ్వమని అధికారులకు ఆదేశించారు అక్కడ కూర్చొని ఎక్స్ ఇస్తున్నారు నిజంగా ఇట్ ఈస్ ఎ వండర్ఫుల్ డే ఫర్ మీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్